Good morning students. చెట్ల వల్ల గాలి, ఆహారం మాత్రమే కాదు, కమ్మని సుగంధం కూడా లభించి మనసుకి తనువుకి ఆహ్లాదం, ఆరోగ్యం చేకూరుతుంది. మంచి మనసును మనం చందనంతో పోలుస్తాం. గంధపు చెక్క తాను అరిగిపోతూ పరులకు సుగంధాన్ని పంచుతుంది. ఇంగ్లీష్లో శాండిల్వుడ్ అనే ఈ వృక్షాలు మధ్య పశ్చిమ ఆసియాల్లో పవిత్రంగా కూడా ఎంచబడుతున్నాయి. భారతీయ పురాణాల ప్రకారం హరిచందనం కేవలం స్వర్గంలోనే పెరుగుతుంది. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలోనే మన దేశంలో ఇది ఉన్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. మన దేశానికే చెందిన వృక్షం ఇది. పవిత్రతకు చిహ్నం కాబట్టి దేవాలయాల్లో విగ్రహాల తయారీకి చందనాన్ని ఉపయోగిస్తారు. రామాయణ మహాభారతాల్లోనే కాకుండా కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలంలో కూడా ఈ చందనం వల్లే శకుంతల చర్మ సౌందర్యం పెరిగిన వర్ణన కూడా ఉంది. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలో ఇండియా, ఈజిప్టు, చైనా దేశాల్లో శాండిల్వుడ్ ఆయిల్ని ఒళ్ళంతా పూసుకునేవారని చరిత్రకారులు చెప్తున్నారు. ఇప్పటికీ మన పెళ్ళి పేరెంటాల్లో, పూజల్లో, ఆఖరికి శవదహనానికి కూడా గంధపు చెక్కని వాడతాము. ఎర్రని రక్త చందనాన్ని మాత్రం అద్దకప్పంలో ఎక్కువగా వాడతారు.